Upasana Konidela ఈ పేరు గురించి తెలియని వారు ఉండరనే చెప్పాలి. కేవలం మెగా ఇంటి కోడలిగా ram charan భార్యగానే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు, మహిళల అభివృద్ధికి నిత్యం తన వంతు కృషి అందిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. అపోలో హాస్పిటల్స్ బాధ్యతలు చూసుకుంటూనే మరోవైపు తల్లిగా, భార్యగా, కోడలిగా తన బాధ్యతను ఎంతో చక్కగా నిర్వర్తిస్తూ వస్తుంది. తాజాగా upasana తన సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. తన ఇష్టదైవం సాయిబాబా గురించి పలు విషయాలను వెల్లడించింది. ప్రతి ఒక్కరూ తమ ఇష్టమైన ఆధ్యాత్మిక దైవాన్ని కనుగొనాలి. నా భర్తకు అయ్యప్ప స్వామి అంటే ఇష్టం, నాకు సాయిబాబా అంటే ఇష్టం. మా కుటుంబ సభ్యులందరికీ దేవుడి పట్ల అపారమైన నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఒక టైంలో నేను కష్టమైన సమయాన్ని ఎదుర్కొన్నాను. నా మనసు స్థిమితంగా ఉండేది కాదు. అయితే ఒకరు నాకు సాయిబాబా వ్రతాన్ని గురించి చెప్పి పాటించమన్నారు. ఆ వ్రతం తర్వాత మనసు నిమ్మలమైంది, అంతా సానుకూలంగా అనిపించింది. అయితే 9 గురువారాలు గుడికి వెళ్లి ప్రార్థించాలి. ఆ తర్వాత షిరిడి వెళ్లి సాయిబాబాను దర్శించుకోవాలి. పేదలకు అన్నదానం చేసి 5 లేదా 11 మందికి వ్రతానికి సంబంధించిన పుస్తకాలను అందించాలని, మీరు కూడా అనారోగ్య సమస్యలు, అడ్డంకులు ఎదుర్కొన్నట్లయితే ఏదైనా ఆధ్యాత్మిక వ్రతాన్ని పాటించాలని upasana చెప్పుకొచ్చింది. ఇక ఈ వీడియో చూసిన వారైతే ఉపాసనపై ప్రస్తుతం ప్రశంసల వర్షం కురిపిస్తున్నారనే చెప్పాలి.